Makara Rasi. అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశి వాళ్ళకి దూర ప్రయాణాలకు కానీ శ్రమ అధికంగా ఉండడం, ఒత్తిడి అధికంగా ఉండడం, నిద్రలేమనేది అధికంగా ఉండడం, తద్వారా సమయానికి ఆహార స్వీకరణ విషయంలో ఇబ్బందులు పడడం మొదలైన వాటికి అవకాశం ఉంది. శత్రువులు ఇబ్బంది పడడానికి చేసే ప్రయత్నాల్లో వారి మీద మీ నైపుణ్యాలను పెంచుకుంటూ మీరు ముందుకు వెళ్ళడం వల్ల శత్రువుల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి మీకు అన్నీ అనుకూలంగా కనబడుతున్నాయి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, వృత్తికి సంబంధించిన విషయాలు కావచ్చు, చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అంటే ముఖ్యంగా మీ శ్రమకి తగిన ప్రతిఫలాన్ని మీరు పొందే అవకాశం అనేది ఉంది. అలాగే ఆర్థిక విషయాలు మాత్రమే కాకుండా వృత్తి, అలాగే దాంతోపాటు మీ అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు, అధిక శ్రమ, అలాగే డైలీ నిత్య జీవితంలో మీ యొక్క డైలీ రొటీన్లో కూడా చాలా వరకు మార్పులు చేయడానికి ప్రయత్నాలు చేస్తారంటే ఇలా చేసినట్లయితే నేను అధికంగా బాగుంటుందనే కొత్త ఆలోచనలతో ముందుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క బంధువర్గంతో కూడా మీకు లాభసాటిగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. వారితో కలిపి చర్చలు చేయడం, ఇంతకు ముందుండే రుణాలు ఏదైనా ఉంటే వాటిని తీర్చడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఎలా చూసినా కూడా మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఆర్థిక విషయాలు, కుటుంబ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది?
ఈ మీనరాశి వాళ్ళ విషయంలో వీరికి వృత్తికి సంబంధించిన విషయాల మీద అధిక శాతం దృష్టిని కేటాయిస్తారు. వృత్తిలో మీకు రెస్పాన్సిబిలిటీస్ లాంటివి పెరుగుతాయి. అంతేకాకుండా వృత్తికి సంబంధించిన విషయాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం, మీ యొక్క హోదా పెంపొందించుకునే విధంగా మీరు ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం, ముఖ్యంగా దాంతోపాటుగా మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే తల్లి కానీ కుటుంబ వాతావరణం కానీ చాలా వరకు మీకు అనుకూలంగా ఉండడానికి మీరు దాని మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. గృహ సౌకర్యాలు పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వృత్తిపరంగా గౌరవాన్ని నిలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు మొదలైన వాటి వల్ల రెండింటి మధ్య కొంత స్ట్రెస్ లెవెల్స్ అధికంగా ఉంటాయి. కాబట్టి సరిగ్గా ప్రణాళికతో ముందుకు పెడుతూ అటు గృహపరమైన విషయాలు, ఇటు పక్కన వృత్తిపరమైన విషయాలు, తల్లి, గృహం, వాహనం వాటికి సంబంధించి అన్ని విషయాల్లోనూ కరెక్ట్గా ప్లాన్ చేసుకుని వెళ్తే మీకు అన్ని పనులు సక్రమంగా అయిపోవడానికి అవకాశాలు అంటూ ఉన్నాయి.